ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు జూన్ ఇరవై ఆరో తారీఖు బుధవారం బ్యాంక్ నిఫ్టీ ఎక్స్పైరీ ఉంది. ముందుగా ఏడిఆర్స్ ఏ విధంగా క్లోజ్ అయినాయి అనేది మనం చూసుకున్నట్టయితే డాక్టర్ రెడ్డీస్ నెగిటివ్గా క్లోజ్ అయింది. విప్రో కానీ ఇన్ఫోసిస్, హెచ్డిఎఫ్సి బ్యాంకు, ఐసిఐసిఐ బ్యాంకు పాజిటివ్గా అయితే క్లోజ్ అయినాయి. సో చూడగానే మనకి IT సెక్టార్లో అండ్ బ్యాంకింగ్ సెక్టార్లో కొంత పాజిటివ్ సెంటిమెంటు కనిపిస్తూ ఉంది. ఇక ఇండియన్ ఇండిసెస్ ఎలా క్లోజ్ అయినాయి అనేది మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ముఖ్యంగా ఫైనాన్షియల్ సర్వీసెస్ కానీ Nifty bank, service sector, I T కూడా పాజిటివ్గా ఉంది. అఫ్కోర్స్ నిఫ్టీ కూడా పాజిటివ్గా అయితే రెస్పాండ్ అయింది. ఇక రియాలిటీ కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ ఉంది. మెటల్ కానీ కమోడిటీస్, ఎనర్జీలో కొద్దిగా సెల్లింగ్ జరిగినట్టు తెలుస్తుంది. ఎనీహౌ ఓవరాల్గా బ్రాడర్ సెన్స్లో మనం తీసుకున్నట్టయితే కొన్ని సెక్టార్స్ అనేది అండర్ పర్ఫామ్ చేస్తూ ఉన్నాయి. అండ్ గ్లోబల్గా సెంటిమెంట్ అనేది మనం తీసుకున్నట్టయితే ఇక్కడ ఎస్ఎంపీ ఫైవ్ హండ్రెడ్ విక్స్ కొద్దిగా రైజ్ అవుతుంది. యూఎస్ మార్కెట్ కొద్దిగా వాలటాలిటీని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. రష్యా నెగిటివ్గా ఉంది. ఏషియా మార్కెట్ జపాన్ పాజిటివ్గా ఉంది. జర్మను యూఎస్ ఫైవ్ హండ్రెడ్ పాజిటివ్గా ఉంది. ఫ్రాన్స్ పాజిటివ్గా ఉంది. యూరోప్ పాజిటివ్గా ఉంది. ఇక లండన్ ప్రస్తుతానికి ఏంటంటే నెగిటివ్గా ట్రేడ్ అవుతుంది. U S markets Dow Jones industrial average benchmark ప్రస్తుతానికి కొద్దిగా నెగిటివ్గా ఉంది. అంటే పెద్ద నెగిటివ్ కాదు కానీ ఒక ఎనిమిది పాయింట్లు. సౌత్ కొరియా నెగిటివ్గా ఉంది. హాంకాంగ్ నెగిటివ్గా ఉంది. ఎనీహౌ గ్లోబల్గా మనకి మిక్స్డ్ కాంటెక్స్ట్ అనేది కనిపిస్తూ ఉంది. ఇక ఎకనామిక్ క్యాలెండర్ విషయానికి వస్తే నిన్నటి రోజున యూఎస్కి సంబంధించిన సిబి కన్జ్యూమర్ కాన్ఫిడెన్స్ డేటా అనేది రావడం జరిగింది. ఇది పాజిటివ్గా ఉంది. అండ్ ఈరోజు మనకి చూడాల్సిన ఈవెంట్స్ యూఎస్కి సంబంధించి న్యూ హోమ్ సేల్స్ ఎలా ఉన్నాయి, క్రూడ్ ఆయిల్ ఏ విధంగా ఇన్వెంటరీస్ అనేది జనరేట్ చేస్తుంది అనేది చూడాల్సి ఉంది. ఇక ఎఫ్ అండ్ ఓకి సంబంధించిన ఎటువంటి స్టాక్స్ కూడా రిజల్ట్స్ అయితే అనౌన్స్ చేయట్లేదు. అండ్ కొన్ని లిస్టు కొన్ని స్టాక్స్ బ్యాన్ లిస్టులోకి వెళ్ళినాయి. దాంట్లో మనం చూసుకున్నట్టయితే Indus Tower, G N F C, SAIL, Punjab National Bank. So ban లిస్ట్లో ఉన్న కొన్ని స్టాక్స్ బయటికి రావడం అనేది జరిగింది. దాంట్లో మనం చూసుకున్నట్టయితే Balram Chimneys, Chambal Fertilize, Granules and P E L. So possibility ఉంది మళ్ళీ కొన్ని స్టాక్స్ ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో బ్యాన్ లిస్ట్లో వెళ్ళటానికి. ఇండియా సిమెంట్ కానీ, జిఎంఆర్ ఇన్ఫ్రా కానీ, హిందుస్థాన్ కాపర్ కానీ వెళ్ళొచ్చు. ఇక నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది చూసుకున్నట్టయితే బ్రాడర్గా Shriram Finance, Axis Bank, I C I C I Bank, H D F C Bank మొత్తం మీద బ్యాంకు కానీ శ్రీరామ్ ఫైనాన్స్ ఇవన్నీ పాజిటివ్గా ఉన్నాయి. IT నుంచి టెక్ మహీంద్ర పాజిటివ్గా ఉంది. ఇక మనకి ఎనర్జీ సెక్టార్లో బీపీఎల్ టాంగ్ బీపీసీఎల్ స్ట్రాంగ్ లూజర్గా ఉంది. ఇక ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో వేటిల్లో స్ట్రాంగ్గా లాంగ్ బిల్డప్ అనేది జరుగుతుంది అనేది చూస్తే మనకి ఇక్కడ యాక్సిస్ బ్యాంక్ అనేది కనిపిస్తుంది. దాని తర్వాత L T F, I C I C I Bank, Can Fin Home, Motherson Sumi. And టాప్గా షార్ట్ కవరింగ్ దేంట్లో జరుగుతుంది అనేది మనం చూసుకున్నట్టయితే City Union Bank, H D F C A M C, Tech Mahindra, P E L, Lal Path Labs అనేది కనిపిస్తుంది. టాప్ సిగ్నిఫికెంట్ షార్ట్ బిల్డప్ దేంట్లో జరుగుతుందంటే అండ్ యూబీఎల్ కానీ, ఒబెరాయ్ రియాలిటీ, బీపీసీఎల్, బంధన్ బ్యాంక్, పెట్రోనెట్లో కనిపిస్తుంది. అదేవిధంగా సిగ్నిఫికెంట్ లాంగ్ అన్వైండింగ్ దేంట్లో జరుగుతుంది అనేది మనం చూస్తే I P C A lab, I E X and Escorts, S R F, I C I C I Prudential Life. So దీంట్లో డేటా ఆ విధంగా ఉంది. ఇక మనకి నిఫ్టీ చార్ట్ అనేది మనం చూసుకున్నట్టయితే కొద్దిగా ఫ్యూచర్స్ యొక్క ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది రైజ్ అవుతుంది. నిన్నటి రోజున గ్రీన్ కలర్ అంటే లాంగ్ లాంగ్ బిల్డప్ అనేది జరిగినట్టు డేటా అనేది చూపించింది. ఈ రోజు కూడా మనకి గ్రీనే చూపిస్తుంది, లాంగ్ బిల్డప్ జరుగుతుంది అని చెప్పేసి as per the open interest and price ఇంటర్ప్రిటేషన్లో మనకి ఇన్ఫర్మేషన్ అనేది రావడం జరుగుతుంది. ఇక టోటల్గా లాంగ్స్ వచ్చేసరికి ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో మనం చూసుకున్నట్టయితే futures stocks twenty nine percent కనిపిస్తుంది, short side fifty two point seven five percent కనిపిస్తుంది, సిగ్నిఫికెంట్ లాంగ్ అప్రాక్సిమేట్గా nine point five percent, significant short అప్రాక్సిమేట్గా నైన్ పర్సెంట్ కనిపిస్తుంది. సో బ్రాడ్ సెన్స్లో అయితే మనకు కొంచెం షార్ట్ సైడ్ ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి యా ఫ్యూచర్స్లో. ఇక ప్లేయర్స్ ఏ విధంగా పార్టిసిపేట్ చేస్తున్నారు అనేది మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఎఫ్ఐఎస్ మళ్ళీ బుల్లిష్గా వచ్చారు, ఇండెక్స్ ఫీచర్స్ బై చేశారు, స్టాక్స్ ఫీచర్స్ బై చేశారు, ఇండెక్స్ ఆప్షన్స్ ఇండెసిషన్లో ఉన్నారు, స్టాక్స్ మాత్రం అగైన్ బుల్లిష్గా ఉన్నారు. ఇక ప్రొప్రైటరీ లెవెల్లో డేటా అనేది మనం చూసుకున్నట్టయితే ఇండెక్స్ ఫీచర్స్ బుల్లిష్గా ఉన్నారు అండ్ ఇండెక్స్ ఆప్షన్స్ బుల్లిష్గా ఉన్నారు, స్టాక్ ఫీచర్స్ మాత్రం ఇండెసిసిలో ఉన్నారు. ఇక క్లయింట్ లెవెల్ డేటా అనేది మనం చూస్తే ఇండెక్స్ ఫీచర్స్ షార్ట్ చేశారు, స్టాక్ ఫీచర్స్ ఏమో బై చేశారు, ఇండెక్స్ ఆప్షన్స్ షార్ట్ చేసినట్టు చూపిస్తుంది. ఇక డిఐఎస్ విషయానికి వస్తే ఈ మధ్యకాలంలో డిఐఎస్ కొంచెం బెరిష్గా కనిపిస్తూ ఉన్నారు, ఇండెక్స్ ఫీచర్స్ షార్ట్ చేశారు, స్టాక్ ఫీచర్స్ షార్ట్ చేశారు, ఇండెక్స్ ఆప్షన్స్ ఇండెసిసివ్గా ఉన్నాయి, స్టాక్స్ అగైన్ సెల్ చేశారు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఎఫ్ఐఎస్ స్టాక్స్ ఒక వెయ్యి నూట డెబ్బై ఆరు కోట్లు బై చేయగా డిఐఎస్ నూట నలభై తొమ్మిది కోట్లు సెల్ చేశారు. సో ఎఫ్ఐఎస్ ఎప్పుడైతే స్టార్ట్ చేయటం బయింగ్ అనేది స్టార్ట్ చేశారో డిఐఎస్ ఎగ్జిట్ అవుతున్నట్టు తెలుస్తుంది. సో ఇది వైస్ వర్సా ఎప్పుడు జరుగుతూనే ఉంది అబ్జర్వ్ చేస్తే. ఇక నిఫ్టీలో మనకి ట్వంటీ సెవెంత్ ఎక్స్పైరీ అంటే రేపు ఎక్స్పైరీ ఉంది. చూస్తే ప్రస్తుతానికి మనకి ఇరవై మూడు వేల ఐదు వందలు అనేది ఇంపార్టెంట్ సపోర్ట్ ఇమీడియట్గా, అదేవిధంగా మనకి ఇరవై నాలుగు వేలు అనేది ఇమీడియట్గా మనకున్న strong resistance based on the open interest. ఇక బ్యాంక్ నిఫ్టీ మనకి హా ఈరోజు ఎక్స్పైరీ ఉంది. సో చాలామంది ఏం చేశారంటే బులిష్ వెర్షన్లో అయితే ఆల్రెడీ పొజిషన్స్ బిల్డప్ చేసి పెట్టారు. ఎందుకంటే ఇక్కడ చూడండి యాభై రెండు వేల పుట్ అనేది సిగ్నిఫికెంట్గా సెల్ చేశారు. అట్లీస్ట్ ఏదన్నా ప్రీమియం తగ్గుతుంది రేపే ఎక్స్పైరీ అనే ఉద్దేశంతో చేసి ఉండొచ్చు. కొద్దిగా బ్యాలెన్స్డ్గా ఉంది. ఓవరాల్గా మనం చూసుకున్నట్టయితే కొంచెం ఎక్కువగా అగ్రెసివ్గా పుట్సే సెల్ చేశారు. ఇక అయితే ఇమీడియట్గా మనకున్న రెసిస్టెన్స్ యాభై మూడు వేల లెవెల్, ఇమీడియట్ సపోర్టు యాభై రెండు వేల లెవెల్ అనేది కనిపిస్తూ ఉంది. ఇక చార్ట్ అనేది ఒకసారి చూద్దాం. ఇండియా విక్స్ అనేది మనం చూసుకున్నట్టయితే ప్రస్తుతానికి one point eight percent rise అయింది. కొద్దిగా ఆప్షన్ ప్రీమియమ్స్ అనేది పెరిగినాయి. And yeah India VIX rise అవుతుందంటే కొద్దిగా అన్సర్టనిటీ. అయితే డాలర్ ఇండెక్స్ డైలీ టైం ఫ్రేమ్లో స్లోగా అప్ ట్రెండ్లో వెళ్తుంది. చూడండి మార్కెట్ పైకి వెళ్ళింది, కిందకు వెళ్ళింది, పైకి పైకి వెళ్ళింది, కిందకు వచ్చింది, మళ్ళీ పైకి వెళ్ళింది, కిందకు వచ్చింది. సో ఒక అప్ ట్రెండ్ ఛానల్లో అయితే వెళుతుంది. మేజర్గా మనం చూడాల్సిన resistance one nought six point five four. ఇక U S Dow Jones industrial average average చూసుకున్నట్లయితే హెవీగా సెల్ ఆఫ్ జరిగింది. I think Nvidia stocks chip making company హెవీగా సెల్ చేశారు యూఎస్లో. బట్ మిగతా IT stocks అయితే స్ట్రాంగ్గానే ఉన్నాయి. అండ్ బ్యాంక్ నిఫ్టీ మనం చూసుకున్నట్టయితే నిన్నటి రోజున వెరీ అగ్రెసివ్గా ఆల్ టైమ్ హైలో ట్రేడ్ అవుతుంది. So which is a positive. Actually మనకి ఇక్కడ ఓ స్మాల్ రెసిస్టెన్స్ లెవెల్ ఉంది యాభై రెండు వేలు. యాభై రెండు వేల దగ్గర మార్కెట్ స్ట్రగుల్ అయింది. స్ట్రగుల్ అయ్యి ఫైనల్గా బ్రేక్అవుట్ అయింది. బ్రేక్అవుట్ అయినప్పుడు మనం లాంగ్ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. ఎనీహౌ ప్రస్తుతం అయితే మనకి బుల్లిష్గా కనిపిస్తుంది. ఇక మనకి దీంట్లో twenty three thousand eight hundred అనేది ఇమీడియట్గా మనం వాచ్ చేయాల్సిన level based on the price. అయితే గిఫ్ట్ నిఫ్టీ కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది. గ్యాప్ డౌన్ జరిగింది, ఓవర్వెల్మింగ్ రెస్పాన్స్ నిన్న బుల్స్ నుంచి. ఇక్కడ చూస్తే మనకి ఇరవై మూడు వేల ఏడు వందల దగ్గర ప్రస్తుతం అయితే గిఫ్ట్ నిఫ్టీ ట్రేడ్ అవుతుంది. అదే నిఫ్టీ మనం చూసుకున్నట్టయితే ఇరవై మూడు వేల ఏడు వందల ఇరవై ఒకటి దగ్గర ఉంది. సో ప్రస్తుతానికి మనకి కొద్దిగా గ్యాప్ డౌన్ అయితే సజెస్ట్ చేస్తుంది based on the Gift Nifty. నిన్న అగ్రెసివ్గా పైకి వెళ్ళింది కదా, మేబీ కొంత ప్రాఫిట్ బుకింగ్ అయితే చేస్తున్నారేమో. అయితే కొన్ని స్టాక్స్ అనేది మనం ఈరోజు రెడార్లో పెట్టొచ్చు. దాంట్లో మనం చూసుకున్నట్టయితే C E Info Systems, Shanghvi Industries, N T P C, D E development. Okay, ఈ యొక్క లింక్ అనేది నేను మన టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తాను, అక్కడ ఒకసారి యాక్సెస్ చేసి చదవండి. ఇక ఓవరాల్గా నిఫ్టీ బ్యాంకు ఏం చెప్తుంది based on the oscillator and indicator అంటే స్ట్రాంగ్ బై అనేది సజెస్ట్ చేస్తుంది. అదేవిధంగా నిఫ్టీ ఫిఫ్టీ ఏం చెప్తుందంటే స్ట్రాంగ్ బై అనేది సజెస్ట్ చేస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. స్టే ట్యూన్. ధన్యవాదాలు.